హల్లెలూయా. ఈరోజు ప్రవీణ్ అన్న మరణం విషయమై చాలా మాటలు మనం వింటున్నాము, చూస్తున్నాము. కొద్దిమంది అంటున్న మాటలు ఏంటంటే, దేవుని నమ్ముతున్నా మీరు, దేవుని ప్రకటిస్తున్నా మీరు, వాళ్ళు దేవుడు కాపాడలేకపోయాడా, మరణాన్ని తప్పించలేకపోయాడా, ప్రవీణ్ అన్న దేవుడు కాపాడే విషయం దేవుడు ఫెయిల్ అయిపోయాడు, అసలు దేవుడు ఉన్నాడా, ఉంటే మరి ఏం చేస్తున్నట్టు, మరి ఇటువంటి భయంకరమైన మరణం జరుగుతున్నప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు అన్న అనేక ఆలోచనలు ఈ క్రైస్తవ సమాజంలో లేకపోతే క్రైస్తవేతర సమాజంలో ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో దేవుడు నాకు ఇచ్చిన కొన్ని ఆ ఆత్మీయ ప్రేరేపణ బట్టి ఈ యొక్క వాక్యాన్ని మీకు తెలియపరచాలని నేను ఉద్దేశిస్తున్నాను. కొద్దిసేపు మనం ఒక విషయాన్ని మనం మాట్లాడుకుందాం. దేవుడు కాపాడుతున్నాడే అనుకుందాం, కాపాడుతున్నాడే అనుకుందాం. వీటి నుంచి క్యాన్సర్ రాకుండా మనుషుల్ని ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నమ్ముతున్నారో, ఎవరైతే ప్రభునందుకు వచ్చారో వారికి ఎటువంటి క్యాన్సర్ రావట్లేదు, ఎటువంటి యాక్సిడెంట్ అవ్వట్లేదు, ఎటువంటి ప్లగ్లో వేలు పెట్టినా కరెంట్ షాక్ కొట్టట్లేదు, ఒకవేళ ఏదైనా అన్ఎక్స్పె అన్ఎక్స్పెక్టెడ్గా నీటిలో పడినా సముద్రంలో పడినా వాళ్ళు చావట్లేదు అనుకుందాం, వాళ్ళు యాక్సిడెంట్ అయినా చావట్లేదు అనుకుందాం, ఎవరైనా కొట్టినా చంపినా చావట్లేదు అనుకుందాం. మరి అది అలా చావకుండా మరి ఎంతకాలం బ్రతుకుతారు అనేది క్వశ్చన్ మార్క్. చావకుండా ఎంతకాలం బ్రతుకుతారని క్వశ్చన్ మార్క్. ఆ క్వశ్చన్ మార్క్ మీకే విడిచిపెడుతున్నా. సో ఒకవేళ మనం ఇలా మనం అనుకుంటే అనుకుంటే వీళ్ళకి యాక్సిడెంట్ అయినా కరెంట్ షాక్ కొట్టినా ఏం చేసినా లేకపోతే ఎలాగా ఏ రోగమైనా సరే, అసలు రోగమే రాదు, రోగంలో స్వస్థత గురించి రోగమే రాదు రాదు అని అనుకుంటే ఒకవేళ ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? చూసిన వాళ్ళందరికీ లేకపోతే విన్న వారందరికీ ఈ క్రైస్తవులకి ఏ రోగం కూడా రావట్లేదు, అయితే ఈ ప్రభు నమ్మిన వారికి ఏ యాక్సిడెంట్ అవ్వట్లేదు, అయినా సరే వాళ్ళు లేచి దులుపుకునే వెళ్ళిపోతున్నారు. ఏ భయంకరమైన యాక్సిడెంట్ అయినా సరే, అయితే ఫ్లైట్లో వెళ్ళినప్పుడు ఫ్లైట్ బ్లాస్ట్ అయినా సరే ఏం జరిగినా అవ్వట్లేదు అని అనుకుంటే ఏమనుకుంటారు ఈ లోకం? ఒకవేళ అలా జరుగుంటే ఏమనుకుంటారు? ఇప్పుడు ఇలా యాక్సిడెంట్ జరిగింది, దేవుడు ఏం చేస్తున్నా కాపాడలేదా అనుకో అన్నారు కదా. ఒకవేళ ఇవన్నీ ప్రభు చేసి కాపాడుంటే ఏం జరుగుంటది? ఏం జరుగుతుందంటే దేవుడు తన శక్తిని లోకంలో రుజువు చేస్తా, లేకపోతే ఆయన శక్తితో ఈ లోకాన్ని కాపాడేశారు అని అనుకుందాం. అప్పుడు మీరు అందరూ ప్రభు దగ్గరికి వచ్చేస్తారు. హల్లెలూయా. ఆయన శక్తితో ఆయన కాపాడేస్తే ఇవన్నీ జరిగిపోతే మీరందరూ ప్రభు దగ్గరికి వచ్చేస్తారు. బహుశా మీరు అనుకోవచ్చు, అవును కదండి, మరి నిజమే కదా, చాలా బాగుంటుంది, అలాగైతే దేవుడు అలా చేయొచ్చు కదా అనుకుంటాం. అలా చేస్తే సత్యం ఎక్కడ నిలబడుతుందండి?
దేవుడు తన శక్తిని ప్రూవ్ చేసుకొని మిమ్మల్ని తీసుకురావాల్సిన కర్మ ఆయనకి లేదు. హల్లెలూయా. ఏమండి, ఒక విషయం అని చెప్పమంటారా? దేవుడి వాక్యంలో ఇలాగే ఇటువంటి విషయాలు ఏంటి, ఇవన్నీ కూడా ఏంటి? సూచక క్రియలు. యాక్సిడెంట్ అయినా దులుపుకుని వెళ్ళిపోవడం, ఏ క్యాన్సర్ రాకపోవడం, ఏ ఏ ఇబ్బంది లేకపోవడం, ఎటువంటి మరణం లేకపోవడం క్రైస్తవులకి, ఇదంతా మెరాకలే కదా, సైన్స్ వండర్సే కదా. సో ఈ ఈ ఈ సూచనలు లేకపోతే ఈ వండర్స్ ని చేయమని కొంతమంది యేసు ప్రభు వారి దగ్గర కూడా వచ్చారంట. ఆ యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై వచనంలో మనం చూద్దాం, ఇరవై తొమ్మిది నుంచి. యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచుటయే దేవునికి దేవుని క్రియ అయి వారితో చెప్పెను. వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు, ఏమి జరిగించుచున్నావు? చూసారా, మేము చూసి విశ్వసించుటకు నువ్వు మాకేం చేస్తున్నావు అంటే వాళ్ళందరూ అక్కడ కూర్చొని యేసు ప్రభు వారు ఇప్పుడు వచ్చి ఏం చేయాలి? ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాలి, నేను దైవ కుమారుణ్ణి అని ప్రూవ్ చేసుకోవాలి, లోక రక్షకుణ్ణి అని ప్రూవ్ చేసుకోవాలి. అప్పుడు ఇప్పుడు కూడా నేను కొన్ని సందర్భాల్లో ఈ మాట వాడుతుంటాను, దేవుడు మీకు ప్రూవ్ చేయాల్సిన అవసరం దేవుడికి లేదు, అలాగే మాకు లేదు. హల్లెలూయా. అసలు మీ కాన్సెప్టే లేదు, విశ్వాసులు మనుషుల కాన్సెప్టే లేదు. ఒక విషయాన్ని చెప్తున్నాను, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాబట్టి తన కుమారుడి లోకాన్ని పంపించారు. దేవుడు ప్రేమించాడు కాబట్టి దేవుడు తండ్రి ప్రేమించిన లోకము కొరకు కుమారుడు తన ప్రాణం పెట్టాడు. తండ్రి ఎలా ప్రేమించాడో తండ్రి ప్రేమలాగే కుమారుడుకు తన ప్రేమను అనేక మంది పంచారు. తండ్రి ఎలా ప్రేమించారో అలాగే యేసు ప్రభు కింద ఉన్న శిష్యులు కూడా అలాగే ప్రేమించారు. శిష్యులు ఎలా ప్రేమ తండ్రి ఎలా ప్రేమించారో ఆ శిష్యులు తర్వాత ఉన్న తరము తర్వాత ఉన్న తరము ప్రతి ఒక్కరూ తండ్రి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని అందరిని ఆదరిస్తున్నారు, మిమ్మల్ని అందరినీ హక్కుని చేర్చుకున్నారు కాబట్టే ప్రేమిస్తున్నారు. ఇది తండ్రి ప్రేమ, తండ్రి కొరకు వచ్చిన ప్రేమ. హల్లెలూయా. సో కాబట్టి మీ కాన్సెప్ట్ లేదు, మీకు రుజువు చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నాను, మీ దగ్గర రుజువు చేయాల్సి మీరు రావాలి లేకపోతే మీరు అందరూ వెళ్ళాలన్న కాన్సెప్ట్ అసలు లేదు. ప్రభువు చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళండి, ఈ సత్య సువార్తను తెలియని వారికి తెలియపరచండి అని ప్రభువు చెప్పాడు. కాబట్టి ప్రభువు మాట తీసుకుని వస్తున్నాము. మీరు నమ్మినంత మాత్రాన నమ్మకపోయినంత మాత్రాన్ని ఇక్కడ జరిగేది లేదు, వచ్చేది లేదు, ఏమీ లేదు. హల్లెలూయా. మీరు నమ్మినా నా ప్రభు దేవుడే లోకరక్షకుడే, మీరు నమ్మకపోయినా నా దేవుడు లోకరక్షకుడే. ఈ సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కాన్సెప్ట్ అసలు లేదు, ఎవరి కాన్సెప్ట్ లేదు, ఇక్కడ దేవుడి కాన్సెప్ట్ మాత్రమే ఉంది. అక్కడున్న జనాంగం అంతా కూడా ఆ ప్రవీణ్ దగ్గర చనిపోయిన మృతదేహం దగ్గర కూడా జనాంగం అంతా కూడా ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగిందా లేకపోతే కావాలని జరిగిందా అన్న విషయాల్లో వాళ్ళు వెళ్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది యాక్సిడెంట్ అయితే మంచి పోరాటం పోరాటం, ఎందుకంటే మాకు బ్రతుకు మీద కన్నా దేవుడి దగ్గరికి వెళ్ళడం అనేది మాకు శ్రేష్టంగా ఎంచుకున్నాం. హల్లెలూయా.
సేవకుడు అంటే తన సేవ పేరుకుని మోసుకుని వచ్చేవాడు. ఈరోజు ప్రవీణ్ అన్న విషయంలో అదే జరిగింది. దేని విషయంలో కూడా ఆయన ఒంటరిగానే వెళ్ళేవాడు, వచ్చేవాడు. సో కాబట్టి నేను మనిషిని హైలైట్ చేయట్లేదు, ఇక్కడ దేవుడు కార్యాన్ని, దేవుని చిత్తాన్ని నేను హైలైట్ చేస్తున్నాను. ఇలా జరిగింది ఏంటి అని అనుకుంటున్నారు. మీకు సూచక్రియ చేయాల్సిన అవసరం లేదు. దేవుడు అందరు కాపాడి అందరూ చేస్తే ఆటోమేటిక్గా అందరూ వచ్చి కాదు కూర్చుంటారు. కానీ దేవుడు అది కాదు. దేవుడు ఉద్దేశం ఏంటి తెలుసా? వాక్యం చదువుతాం చూడండి. యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా. హల్లెలూయా. సో ఇక్కడ ప్రభు చెప్తున్న చూడండి, నా వాక్యమునందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. నా దగ్గర ఉన్నారు అంటే సత్యమును గ్రహించాలి. ఆ అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఎస్. సో కాబట్టి అద్భుతాలు, స్వస్థతలు మహత్కార్యాలు కాదు. దేవుడు ఆయా సందర్భాల్లో ఎవరు నిలబెట్టుకోవాలో, ఎవరు స్వస్థపరచాలో, ఎవరిని బలపరచాలో, ఎక్కడ దురాత్మను వెళ్ళగొట్టాలో, ఎక్కడ దేవుడు కార్యం చేయాలో తన చిత్తానుసారం చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇది జరిగితే ఏంటి, జరగకపోతే ఏంటి, సేవకుడు బ్రతికితే ఏంటి, బ్రతకకపోతే ఏంటి, ఈ విషయాల్లో కాన్సెప్ట్ ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. సత్యము ప్రాముఖ్యము. సత్యమును ప్రకటించడానికి మాత్రమే మేమందరం ఉన్నాం. సత్యము తెలియచేయడానికి మాత్రమే దేవుడు మాకు ఇచ్చిన కృప కొలది, జ్ఞానం కొలది, దేవుడు నాకు ఇచ్చిన ఆత్మ నడిపింపు కొలది ఎంతవరకు మేము ఎవరి వరకు మేము చేయగలమో, ఎంతవరకు మేము పరిగెట్టగలమో మాకు తెలియదు. ఆ పరుగు విశ్వాసంతో ప్రభువైపు మేము చూస్తూ వెళ్తున్నాం. అది ఎప్పుడు ఆగుతుంది, ఎప్పుడు పరిగెడతామో మాకు తెలియదు. కానీ మేము ఉన్నంత వరకు, మాకు తెలిసినంత వరకు దేవుడు మాకు ఇచ్చిన కృప కొలది విశ్వాసులందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ప్రభువుని నమ్మిన, ప్రభుని హృదయంలో చేర్చుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక సేవకుడే అనుకున్న సేవకులే టార్గెట్ చేద్దామని అనుకుంటారు. బహుశా మీ కళ్ళ ముందున్న ప్రతి వ్యక్తి కూడా సేవకుడే. మీ కళ్ళ ముందు కనబడుతున్న ప్రతి వ్యక్తి కూడా అక్కడ ఉన్న రాజమండ్రిలో దాదాపు ఇరవై వేల మంది పైన వాళ్ళందరూ సేవకులే, వాళ్ళందరూ సేవకులే, వాళ్ళందరూ నాయకులే. ఛాలెంజ్. మీరు కౌంట్ చేసుకుంటారో లేకపోతే హిట్ లిస్ట్ పెట్టుకుంటారో, మీరు ఏం చేస్తారో చేసుకోండి, వాళ్ళందరూ సేవకులే. క్రీస్తుని కలిగిన ప్రతి విశ్వాసి కూడా సేవకుడే. సో కాబట్టి ప్రభు సత్యమును ప్రకటించేవారుగా మేమున్నాం. అద్భుతాలు లేకపోతే వీళ్ళని కాపాడితేనే దేవుడు, కాపాడకపోతే దేవుడు కాదు, ఇవి ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. సత్యాన్ని మనం పట్టుకున్నాం, సత్యాన్ని మనం చేర్చుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఆయన చివరిగా వెళ్ళాడు, సర్వలోకానికి వెళ్ళండి. ఆయన ఆజ్ఞ, ఆ చివరి మాట, ఆఖరి మాట నా ప్రభు అది తెలియపరిచే ప్రభు పరలోకానికి వెళ్ళాడు. ఆ మాట నెరవేర్చడానికి మాత్రమే ఆ ప్రయాస, మా పరుగులు కూడా. చివరికి ఒక మాట చదవాలనుకుంటున్నా చూడండి. ఇదే వాక్యంలో మత్తయి సువార్తలో మరొక విధంగా రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి కొన్ని విషయాలు రాయబడి ఉంటాయి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ఎస్, పన్నెండు ముప్పై ఎనిమిది నుంచి ఇక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉంటాయి. అప్పుడు శాస్త్రుల్లో పరిసయ్యుల్లోను కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఎట్లయినా చూసారా, వాళ్ళు కూడా ఒక సూచక్రియ అడుగుతున్నారు. అదే అదే ఇది అప్పటి నుంచి కూడా వస్తున్న జబ్బే. ఇప్పుడు ప్రభు దగ్గరకు వచ్చేవారు, ప్రభు చుట్టూ ఉన్నవారు, మందిరం ఉన్నవారు చెబుతున్న సాక్ష్యాలు, దేవుడు మనం స్వస్థపరిచాడు, విడుదల చేశాడంటే చప్పట్లు కొట్టడానికి, ఏదో ఒక పర్ఫార్మెన్స్ చూడడానికో లేకపోతే మీ కొరకు ఏదో ఎంటర్టైన్ చేయడానికో కాదు ఇవన్నీ కూడా. హల్లెలూయా. దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించడానికి మాత్రమే. కాబట్టి సూచక క్రియ జరిగినా జరగకపోయినా, షద్రకు మేషాకు అబేద్నెగోలు మీ అగ్నిగుండంలో తోసి వేస్తారంటే తోసివేసే. అగ్నిగుండంలో మీరు కాలిపోయినా మా దేవుడే, మేము కాలకపోయినా మా దేవుడే, అని కాపాడిన దేవుడే, కాపాడకపోయినా దేవుడే. ఈ రోజు నాకు నా ప్రభు ఆహారం పెట్టినా నా దేవుడే, పెట్టకపోయినా నా ప్రభువే. హల్లెలూయా. అబ్రహాం రాజుగా నిలబడి దేవుడు వాడుకున్నాడు, ప్రభు సన్నిధి చేర్చుకున్నాడు. లాజరు భిక్షగాడుగా రోడ్డు పక్కనే ఉన్నాడు, అలాగే వెళ్ళాడు. ఒకడు ముప్పై తొమ్మిదిగా అరవై తొమ్మిది నూరంతలుగా జరుగు, అది దేవుడి ఇష్టం. కుమ్మరవాడికి తెలుసు కొందరు ఎలా వాడుకోవాలో, దేనికి వాడుకోవాలో. హల్లెలూయా. సో కాబట్టి మనము దేవుడి వైపు మనం చూసి, నువ్వు నాకు చేయి, సూచక్రియలు చూపిస్తే నేను కూడా వస్తాను, పరిగెడతాను. మీరు పరిగెట్టాల్సిన అవసరం లేదు, రావాల్సిన అవసరం అంతకన్నా లేదు. క్రీస్తు ప్రేమ కొలది, క్రీస్తు మాలో ఉంచిన ప్రేమ కొలది పరిగెడుతున్నాం. క్రీస్తు ప్రేమ కొలది ఈ రోజు వరకు శాంతియుతంగా విశ్వాసంతో ప్రభువైపు చూస్తూ, ప్రభా ఒక సేవకుడు అన్యాయంగా జరిగిందేమో అని వేదన చెందుతున్నారే తప్ప అందులో జరగాల్సిందేమీ లేదు. మా మరణమే మాకు శ్రేష్టం. హల్లెలూయా. మా మరణమే, మరణించుటయే మాకు శ్రేష్టం. ప్రభు దగ్గర వెళ్ళడమే మాకు శ్రేష్టం. గుర్తుపెట్టుకోండి. ఇంకేమన్నా చూడండి, ప్రభు అటు వారిని పిలుస్తున్నాడు. ఒకవేళ అలాగ అంటున్నారేమో అక్కడ మీలో చాలా మంది, మీ దేవుడు ఇతను కాపాడుంటే నేను నమ్ముదును, లేకపోతే నా ఎగ్జామ్లో పాస్ అయి ఉంటే నమ్ముదును, లేకపోతే నాకు ఉద్యోగం వచ్చి ఉంటే నమ్ముదును. ఎవడో ఒక ఒక విషయం నేను విన్నాను, ఆ తెలిసిన వారు మందిరానికి వెళ్ళేవారంట. మందిరానికి వెళ్తున్న క్రమంలో అతనికి వివాహం జరగలేదంట, పెళ్లి జరగలేదంట. పెళ్లి లేట్ అవుతుందని చెప్పి మరలా ఆ వెళ్తున్న కొద్ది రోజులు కూడా కొద్ది రోజులు వెళ్ళాడు. ఎందుకంటే ఎవరు చెప్పుంటారేమో, ఆ మందిరానికి వెళ్తే యేసు ప్రభు దగ్గరికి వెళ్తే పెళ్లి జరుగుతుంది అని చెప్పుంటారేమో. హైందవతుల నుంచి అలాగా కొన్ని రోజులు వెళ్ళాడంట, పెళ్లి జరగట్లేదంట. మళ్ళీ అక్కడి నుంచి మారి ఆ హైందవతులు వెళ్తే పెళ్లి జరిగిందంట. హల్లెలూయా. హైందవతులు వెళ్తే పెళ్లి జరిగిందంట. సో వాడు పెళ్లి కోసం పుట్టాడు, పెళ్లి కోసం అంటాడు. మరి వాడి పెళ్లి ఎంతకాలం ఉంటుందో నాకు తెలియదు. చూడండి, వ్యభిచారులైన చెడ్డతరము వార్ల అంటే నువ్వు దేవుడి దగ్గరికి వస్తే ఇప్పుడు నువ్వు అర్జెంటుగా పెళ్లి చేసేయాలి. ఇప్పుడు సూచక్రియ అనమాట, అప్పుడు నువ్వు నమ్ముతావు అనమాట. అంత సిల్లీగా అంత చీప్గా కనబడుతుందో చూసారా మనుషులు. దేవుడు అనే మాటని ఇక్కడ దైవం అనే మాట ఎంత ఈజీగా చులకనగా అనుకుంటున్నారు. నువ్వు నాకు చేయి, లేకపోతే నువ్వు నాకు ఇలా కార్యం చేయి, లేకపోతే వెళ్ళిపో, వెళ్ళిపోవయ్యా, వెళ్ళిపోవయ్యా. ఎవరొద్దన్నా నిన్ను? ఎవరిని పట్టుకోలేదు క్రైస్తవుడు, ఎవరిని కూడా బతిమాలడు.
మీరందరూ కూడా చాలా ఒక అపోహలో ఉండిపోయారు. మీరు బతిమాలుతున్నారు, బలవంత పెడుతున్నారు. ఎవరు బతిమాలరు, బలవంత పెట్టరు. ఒకటే కాన్సెప్ట్, మా యొక్క సత్యం మీకు చేరిందా లేదా అనే విషయమే మాకు కావాలి. మీకు చేరిన తర్వాత అది అగ్రి అవుతారా not agree అవుతారా మాకు సంబంధం లేదు. మా పాదధూళి దులుపుకొని వెళ్ళిపోవడమే, అది క్రైస్తవ్యం అది. సో కాబట్టి చాలా తప్పుడు ఆలోచనలు ఉన్నారు. దయచేసి విషయాన్ని గమనించాల్సిన ప్రభుత్వం మనం వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియలు అడుగుచున్నారు. వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక్రియలు అడుగుతున్నారు. వ్యభిచారు అంటే వారు ఒక స్థితిలో ఉండి వారు లోకాన్ని నమ్ముతూ, లోక సంబంధమైన వాటిని నమ్ముతూ ఇప్పుడు ప్రభు దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారు వాళ్ళు? సూచక్రియ అడుగుతున్నారు. అంటే దాన్ని నమ్ముతున్నారంటే అక్కడ ఒక కార్యం చేస్తున్నారు, మళ్ళీ ఇక్కడ ఒక కార్యం చేస్తున్నారు. అంటే భర్త ఒకలే కదా ఉంటారు, ఒకలే కదా పూజించాలి. అటు బయట లోకాన్ని పూజించి ఇక్కడ ప్రభు కూడా పూజించేలాగా లేకపోతే ఆరాధించేలాగా ఉంటే ఇక్కడ ప్రభు పిలుస్తున్నాడు, వ్యభిచారులైన చెడ్డతరం వారిని ప్రభు పిలుస్తున్నాడు. అయితే దానైనా నమ్ము, అయితే ప్రభుదైనా నమ్ము. ఒక సూచక్రియ ప్రవక్త అయిన యోనాను గుర్చిన సూచక క్రియ గాని మరి ఏ సూచక క్రియను వారికి అనుగ్రహింపబడలేదు. చివరిగా ఈ మాట, యోనా యోనా ఆ చేప కడుపులో మూడు దినాలు గడిపి తిరిగి లేచాడు. ఆ చేప మచ్చల నుంచి బయటకు వచ్చాడు. యేసు ప్రభు కూడా అదే సమయంలో అదే స్థితిలో వచ్చాడు. ఆయన మరణించి శుక్రవారము, ఆదివారం ఉదయం తెల్లవారుజామున లేచి వచ్చాడు. అదే సూచక క్రియ. యేసు క్రీస్తు తిరిగి పునరుద్ధానుడు అవుతున్నాడు. ఈ లెంట్ డేస్, ఈ ఫార్టీ డేస్ అని పిలుస్తారు, లెంట్ డేస్ అంటారు. ఈ ఈ ఫార్టీ డేస్ యొక్క గురి ఏంటి తెలుసా? యేసు క్రీస్తు పునరుద్ధానుడయ్యాడు. చాలా మంది యూదులు వచ్చారు, చాలా మంది గురువులు వచ్చారు, చాలా మంది దేవుళ్ళు చెప్పుకున్న వాళ్ళు వచ్చారు, చాలా విషయాలు చేస్తారు, చాలా అద్భుతాలు చేస్తారు. సాతాను కూడా చాలా అద్భుతాలు చేస్తారు. కానీ మరణాన్ని గెలిచి తిరిగి లేచిన వారు యేసు ప్రభు వారు ఒక్కరే. అదే సూచక క్రియ, అదే సూచక్రియ ఇశ్రాయేలు దేశంలో నేటికి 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 యేసుక్రీస్తు ప్రభు సమాధి ఖాళీ సమాధి. హల్లెలూయా. ఇక్కడ హైందవులు ఎలాగైతే ఉన్నారో, క్రిస్టియన్స్ ఎలా ఉన్నారు, అక్కడ కూడా క్రిస్టియన్స్ ఉన్నారు, యూదులు ఉన్నారు. యూదులు యేసుక్రీస్తు ప్రభు నమ్మలేదు, కానీ అక్కడ సమాధి ఖాళీగా ఉంది. సమాధి ఖాళీ, వాళ్ళు అగ్రీ చేశారు. వాళ్ళు నమ్మకపోయినా సరే యేసు ప్రభు తిరిగి లేచాడు అనే విషయాన్ని వాళ్ళు అక్కడ చూశారు. దేవుడి వాక్యం మరొక వ్యక్తి చూద్దాం చూడండి. ఈరోజు ఈ మాటలు వింటున్నా మీరందరూ కూడా ప్రభు సన్నిధిలో ఒక్క మెలకువ మనం కలిగి ఉండాలి. క్రైస్తవుల యొక్క నిరీక్షణ అంటే తెలుసండి, ఇహలోక సంబంధమైన నిరీక్షణ కాదు, కానీ దేవుడి యొక్క వాక్యంలో సెలవిస్తున్న కొలొస్సీయులు రాసిన ఆ పత్రిక, కొలొస్సీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము, మా యొక్క ఆలోచన, మా యొక్క గురి ఏంటనేది ఇక్కడ మనకు కనబడుతుంది. మూడవ అధ్యాయము ఆ రెండవ వచనము, కొలొస్సీ మూడు రెండు, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. హల్లెలూయా.
పైనున్న వాటినే వెతుకుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. మీ జీవము క్రీస్తుతో కూడా భద్రపరిచి ఉన్నది. ఈరోజు ప్రవీణ్ అన్నని చెప్పగలిగారేమో, కానీ శరీరాన్ని, అతని జీవము మాత్రం క్రీస్తులో, క్రీస్తుతో పాటు భద్రపరచబడి ఉంది. ప్రభు రాకడ ఖచ్చితంగా జరుగుద్ది. ఆ రాకడలో ఎత్తబడిన వారందరూ కూడా మీరు చూస్తారు. మీరు ప్రభుని నమ్మి విశ్వసిస్తే మీరు కూడా ప్రభు సన్నిధిలో ఆ పరలోక రాజ్యాలు ఉంటారు. ఈ ప్రపంచమంతటి పరిపాలించే ఒకే ఒక రాజు, ఒకే ఒక దేవుడు, ఒకే ఒక సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన యందు విశ్వాసం ఉంచేవారు వారి జీవం కూడా ఎక్కడ ఉంది? క్రీస్తుతో కూడా భద్రపరచబడి ఉంది. అలా భద్రపరచబడి పైన ఉన్న వాటినే వెతుకుతారు. అందుకే ఒకవేళ ఆయన మీద థ్రెట్ ఉన్నప్పటికీ కూడా, తన మీద ఏ విధమైన దాడులు జరుగుతాయన్న విషయం ఆలోచన, అనుమానాలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఒంటరిగానే వెళ్ళాడు. ఎందుకంటే ఇహలోక సంబంధమైన దేని మీద కూడా ఆయన ఆశ పెట్టుకోలేదు. నా ప్రభు ఖచ్చితంగా కాపాడుతాను, కాపాడితే ఇక్కడ మహింపరుస్తాను, లేదా అక్కడ ప్రభుని కొలుస్తాను. హల్లెలూయా. ఆయన కాపాడితే ఇక్కడ మహింపరుస్తాను, లేదా అక్కడ మహింపరుస్తాను, అక్కడ ప్రభుని కొనియాడుతాను. అది ఒక్కటే పట్టుకున్నాడు ఆ బ్రదర్ ప్రవీణ్ అన్న. సో కాబట్టి ఈరోజు ఆ సేవకుడు దైవజనుడు ఆ ప్రవీణ్ పగడాల ఆ అన్నని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. మంచి పోరాటం పోరాడారు. ఈరోజు నా ప్రభు ప్రభు రాజ్యంలో మీరందరూ కూడా చేర్చబడాలని మరొక్కసారి నా ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్న ఆ ప్రేమను బట్టి, దేవుడు మాకు మీ మీద ఇచ్చిన ప్రేమను బట్టి ప్రేమపూర్వకంగా ఈ అంశాలు మీకు తెలియజేస్తున్నాం. Thank you so much. May God bless you all.